మే 18 క్రైస్తవుని గుర్తు. గ్రీకు భాషలో ప్రేమకు నాలుగు ప్రాథమిక పదాలున్నాయి. eros అనేది భౌతిక ప్రేమకు సంబంధించింది. అది ఆంగ్ల భాషలోని erotic అనే మాటకు మూలం. ఈరోస్ ప్రేమ పాపపూరిత ప్రేమ కానక్కర్లేదు, కానీ పౌలు దినాల్లో అది ప్రధానంగా ఇంద్రియ సుఖాన్ని నొక్కి చెప్పేది. ఈ పదం క్రొత్త నిబంధనలో ఎప్పుడూ వాడబడలేదు. మరో పదం స్టాగే కుటుంబ ప్రేమకు, పిల్లల పట్ల తల్లిదండ్రుల ప్రేమకు సంబంధించినది. క్రొత్త నిబంధనలో ఈ పదం కూడా కనిపించదు. అయితే దానితో సంబంధం గల మరో పదాన్ని రోమా 12:10 కింగ్ జేమ్స్ తర్జుమాలో అనురాగం గలవారై అన్నారు. ప్రేమకు అత్యధికంగా వాడిన రెండు పదాలు ఫిలియా మరియు agape. Philia అనేది స్నేహం లేదా పెళ్లి వంటి గాఢమైన ప్రేమకు సంబంధించింది. కానీ agape అనేది దేవుడు మన పట్ల చూపే ప్రేమ. అది కేవలం ఒక మనోభావంపై ఆధారపడింది కాదు, అది మన చిత్తాల్లో వ్యక్తమయ్యేది. Agape ప్రేమ ఇతరుల్ని దేవుడు ఎలా చూస్తాడో అలా చూస్తుంది, మనోభావాలతో లేక వ్యక్తిగత ప్రాధాన్యతలతో సంబంధం లేకుండా. ఫిలడెల్ఫియా అనే పదం సహోదర ప్రేమ అని తర్జుమా చేయబడింది. క్రైస్తవులు ఒకే కుటుంబానికి చెందినవారు, ఒకే తండ్రిని కలిగినవారు గనుక వారు ఒకరినొకరు ప్రేమించాలి. క్రీస్తు ఇలా బోధించాడు, కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే. యోహాను 13:34. ఇతర లేఖనాలు రోమా 5:5, 12:10, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం, థెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. చేయాల్సిన పని: మీరు ప్రేమతో వారికి ఏదైనా చేయగల ఎవరినైనా మీకు గుర్తు చేయమని దేవుని వేడుకోండి. చార్ల్స్ వెస్లీ రాసిన అన్ని ప్రేమలను మించిన దివ్య ప్రేమ అన్న పాటను సంపాదించి దాన్ని మీ ప్రార్థనలో భాగంగా చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.